Hi hello friends, welcome to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీ సొరకాయ పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే కర్రీ, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా సొరకాయని తీసుకోవాలండి. నేనైతే సగం సొరకాయని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం లేతగా ఉండే సొరకాయని అయితే తీసుకోవాలండి. చూసారు కదండి, మనం గోరుతో గుచ్చితే ఈ విధంగా ఉంటుంది లేత సొరకాయ అయితే. ఈ సొరకాయని కొంచెం పెద్ద సైజు ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కొంచెం మందంగా ఉండే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫోర్క్ తీసుకొని ఈ విధంగా మనం తీసుకున్న సొరకాయలన్నిటి ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. ఇదే విధంగా మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నిటికీ ఈ విధంగా ఘాట్లను అయితే పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనం చేసే కర్రీ అనేది చాలా టేస్టీగా అయితే వస్తుందండి. ఇప్పుడు ఈ పులుసులోకి కావాల్సినంత చింతపండుని అయితే నానబెట్టుకోవాలి. నేనైతే నేను తీసుకున్న సొరకాయకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకున్న చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక రెండు ఆనియన్స్ తీసుకొని వీటిని కొంచెం పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా రెండు టమాటాలను కూడా తీసుకోవాలండి. నేనైతే ఒక పెద్దది అలాగే ఒక చిన్న సైజ్ టమాటాలను తీసుకున్నాను. వీటిని కూడా ఇదే విధంగా ముక్కల్లాగా కట్ చేసుకొని ఇదే మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిని కూడా మెత్తని ప్యూరీలాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి ఈ విధంగా చింతపండు రసాన్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఆయిల్ని యాడ్ చేసిన తర్వాత ఈ ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని వీటిని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఘాట్లను పెట్టుకున్నాం కదా, ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఫ్రై చేస్తే కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. సొరకాయ కూడా లైట్గా కలర్ చేంజ్ అవ్వడం అయితే స్టార్ట్ అయ్యింది. ఈ సొరకాయలు మొత్తం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ సొరకాయ ముక్కల్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నారు కదండి, సొరకాయలు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు అదే కడాయిలో మరొక రెండు స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం వేడయ్యాక ఇందులో అర స్పూన్ తాలింపు గింజలు వేసుకుని వీటిని కొంచెం చిటపటమనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలు ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ పేస్టు అలాగే టమాటా పేస్ట్ని యాడ్ చేసుకొని మరొకసారి దీనిని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి తగినంత కల్లుప్పు అలాగే పసుపు, రెండు స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకోవాలి. మీరు కారం ఎక్కువగా తినేవైతే మరొక అర స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి.
దీనిని ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఈ టమాటాలు కారంలోని పచ్చివాసన అంతా పోయేంత వరకు మగ్గించుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదండి, టమాటాలన్నీ చక్కగా మగ్గిపోయాయి. ఆయిల్ కూడా చక్కగా రిలీజ్ అవుతుంది. దీనిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే కర్రీకి తగినంత నీళ్ళను కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు రసాన్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని ఇన్ కేస్ మీకు ఏమైనా తక్కువైనట్లయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు యాడ్ చేసుకుంటేనే కర్రీకి అనేది బాగా పడుతుందండి. మూత పెట్టేసుకొని ఈ పులుసుని ఒక రెండు నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత చూసారు కదండి, పులుసు అంతా చక్కగా మరుగుతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. సొరకాయ ముక్కలు వేసిన తర్వాత మూత పెట్టేసుకొని కర్రీ అంతా దగ్గరగా పడేంత వరకు దీన్ని ఉడికించుకోవాలండి. మంటను సిమ్లో పెట్టుకొని సుమారు ఒక పదిహేను నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుంది. నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. చూసారు కదండి, ఆయిల్ అంతా చక్కగా పైకి అయితే రిలీజ్ అయిపోయింది. మన కూర కూడా దగ్గరగా పడిపోయిందండి. నేను మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కర్రీ అంతా దగ్గర పడిపోయిన తర్వాత ఇందులో అర స్పూన్ ధనియాల పొడిని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా సొరకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. దీనిని కూడా మీరు మీ ఇంట్లో ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.